Mangalagiri రత్నాల చెరువులో నిర్మలా ఫార్మసీ కళాశాల NSS శిబిరం బుధవారంతో ముగిసింది. ఈ కార్యక్రమంలో professor V Divya Tejomurthy, secretary correspondent Reverend Sister Nirmala, principal doctor Pamul Reddy, N S S programme officer doctor Rekha Naresh Babu తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నమస్కారం. మేము Nirmala College of Pharmacy Doctor of Pharmacy fourth year చదువుతున్నాము. ఈరోజు నిర్ నేషనల్ ఫార్మసీ వీక్ సందర్భంగా ఈ వారం మొత్తం మేము విధి వివిధ పోటీలు ప్రారంభిస్తున్నాము. దానిలో ఈరోజు వచ్చేసి "Pharmacist are the advocate of vaccination" అనే థీమ్తో రంగోలీ అనేది వేయటం జరిగింది. ఇందులో చాలామంది ఉత్సాహంగా పాల్గొన్నారు. దానిలో మేము కూడా పాల్గొనటం జరిగింది.
కాలేజ్లో చాలామంది స్టూడెంట్స్ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. అలానే చాలా రంగోలీస్ చాలా డిఫరెంట్ కైండ్స్లో వేశారు. అండ్ సింపుల్గా ఫార్మసిస్ట్ వ్యాక్సినేషన్స్లో ఎట్లాగా చెప్తారు, ఏం చెప్పాలి, ఏం చేస్తారు అనేది ఇలుస్ట్రేట్ చేసి మంచిగా అర్థమయ్యేలాగా రంగోలీ వేశారు.
రంగోలీ ద్వారా మనకి అవేర్నెస్ ఏంటి అంటే, వ్యాక్సినేషన్ అనేది తప్పకుండా తీసుకోవాలని పీపుల్కి తెలియజేయడానికి మేము ఈ పోటీల్లో పాల్గొన్నాం అన్నమాట. So different types of virus వల్ల మనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో వ్యాక్సినేషన్ అది అనేది కంపల్సరీ అని చెప్పేసి, so we are providing awareness on vaccination.
ఈరోజు mangalagiri ఆత్మకూరు పరిధిలో ఉన్న నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆధ్వర్యంలో నేషనల్ ఫార్మసీ వీక్ రెండు వేల ఇరవై ఐదు ప్రోగ్రాము చాలా గొప్పగా జరుగుతుందండి. ఈ నేషనల్ ఫార్మసీ వీక్ సెలబ్రేషన్స్ అనేవి దేశం మొత్తంలో నవంబర్ పదిహేడవ తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు వారోత్సవంగా ప్రతిరోజు ప్రతి కళాశాలలో ఏదో ఒక ఈవెంట్లు అనేవి జరుగుతూ ఉంటాయండి. ఈ ఈవెంట్లో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, స్టూడెంట్స్కి అకాడమిక్స్తో పాటు అన్ని సాఫ్ట్ స్కిల్స్ కానీ, కోఆర్డినేషన్స్ కానీ, టీమ్ లీడర్షిప్ స్కిల్స్ కానీ ఇవన్నీ ఇంప్రూవ్ చేయడానికి ఈ ప్రోగ్రాం జరుపుతూ ఉంటాం. అంతేకాకుండా మనకున్న నైబర్ విలేజెస్లో కానీ వాటిలో కానీ అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేయటం, ర్యాలీలు కండక్ట్ చేయటం అవి జరుగుతూ ఉంటాయి. ఈ ఎన్పిడబ్ల్యూ అనేది ఒక మన కళాశాలలోనే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న అన్ని కళాశాలలో, అన్ని యూనివర్సిటీలో జరుపుతారండి. సో మాకు ఈ ప్రోగ్రామ్ ఎన్పిడబ్ల్యూ అనేది, నేషనల్ ఫార్మసీ వీక్ రెండు వేల ఇరవై ఐదు అనేది మన సోమవారం చాలా అత్యుత్సాహంగా ఇనాగ్రేషన్ అయింది. సోమవారం ఆ రోజు ఫ్లాష్ మాబ్తో స్టార్ట్ అయింది ఈ ప్రోగ్రాము. నిన్న.